శ్రీవరదమూర్తయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. అహం రుద్రేభిర్వసో విశ్వరామ్యహమాదిత్యే ఓం ఆనో భద్రాకృతావో యంత విశ్వతో దగ్ధాసో అపారీతాస ఉద్భిదాః. దేవానో యథా సదమిత్ప్రదే అసన్నప్రాయవో రక్షితారో దివే దివే దేవానాం భద్రాసో మతిర్రోజో జతాం దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సత్యముపాసేతి మా భయం దేవాన ఆదిప్రతేరం తు జీవసే తాన్ పూర్వాజ నివిదా ఆహోమహే భజం భగం మిత్రమదేతిం దక్షామశ్వినం అర్యమణం వరుణం సోమామశ్వినా సరస్వతేన సుభగామయస్కరతో తన్నో పాదో మజో భువాదివేశజం తన్మాతా పృథివీ తత్పితాద్యౌ తద్గ్రావాన సోమసుతో మజోపవస్తదశ్వినా శృణుతం దిష్ణ్యాజిపం తమేషానంతకాతస్తస్సు దస్పతిం దియం జన్మవాసే హోమహే భజం పూషా నోజతా వేద సామసద్వృతే రక్షితా పాయిరదత్త స్వస్తయే స్వస్తి నగింద్రో వృద్ధస్రావా స్వస్తిర పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతో ప్రసాదస్వామన సప్రశ్నే మాతరస్సు భయ్యావానో విదతే సుజిగ్మాయః అగ్నిజిగ్వామనావస్సూరాదిక్షసో విశ్వే నో దేవా అవసాగామన్యః భద్రం కర్ణే విశ్రుణయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్జనిత్రాः స్థిరైరంగే సుష్టుపాం సస్తునో నిర్వ్యాసేమ దేవహి సంయదాయోః శతమిన్న శరదో అంతే దేవాచిత్రా ఆవిశ్చక్రా జరసం తనూనాం పుత్రాసో చిత్రా పితరో భవంతి మానో మధ్యారేర్షుతా నిర్గంతో అదేతిభ్యోరదేతిరంతరిక్షమదేతిర్మాతా స పితా స పుత్రః విశ్వే దేవా అదేతిః పంచజనా అదేతిర్జాతమదేతిర్జనిక్తం జాతవేదసే సునవామ సోమామరాజే యతో నిదాః దివేదాః తనః పరిషదతి దుర్గాణి విశ్వా నావే వసింతుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపాసాత్మలం తేం వైరోచనేం కర్మ ఫలేషు తుష్టా దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారజానంజో అస్మాన్ స్వస్తి విరత దుర్గాణి విశ్వా పోష్ట భృత్వే బహుళాన పర్వే భవాతోకాజతనజాతి సంజోః విశ్వానినో దుర్గః జాతవేదస్యం దుర్ననావాదురితాతివర్షే అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం భోద్యమితా తనూనా ప్రతనాచితకం సహ. ఇంకా నీళ్లు పోయాలి ఆపడాలి, నీళ్లు పోసేది ఆపాలి, ఇంక చాలు.
ఇదిగో వేదిక పైన ఉన్న వాళ్ళు అందరూ కూడా కింద దిగండి. ఏ బాబు సాయి, ఓ సాయి, వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కూడా కింద దిగండి. ఎవరు ఉంటారు వీళ్ళు, ఎవరు ఉంటారు వీళ్ళు, అందరూ కింద దిగండి. అందరూ కూడా కింద దిగాలి. ఉన్నాయి ఉన్నాయి. అరే అరే ఇదిగో ఏ రాము, ఆ కట్టలు ఎదురులాగా, కట్ట కట్టలు ఎదురులాగా, అలాగే ఎదురులాగా. దూరం ఎప్పుడు రాగండి, ఉండ ఉండండి. అరే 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 ఇటు చూడు. ఏమిటది దీపంగా ఉంది అక్కడ? ఏం వెలిగిస్తున్నారు? సామ్రాట్ బొగ్గులుగా బొగ్గులు చూస్తామని చెప్పు. ఆగు, ముందు విగ్రహాన్ని చూసేసేయండి. అరే ఇంకో తుడు కూడా తీసుకోరా. అరే అదిగో అదిగో. అందరూ కూడా మన తిరువూరు గ్రామంలో అత్యంత వైభవంగా మహా అభిషేకం మహా అభిషేకం జరిగింది. రుద్రాభిషేకం, మహాభిషేకం. మహా అంటే దానికి లెక్కలేదు, మహా అంటే లెక్కలేదు. రుద్రం అంటే ఒక రుద్రం అంటే లెక్క వస్తుంది, రెండు రుద్రం అంటే లెక్క వస్తుంది. మహాభిషేకం జరిగింది. అందరూ కూడా చక్కగా కార్తీక మాసంలో ఏయ్ ఎందుకయ్యా మాట్లాడతారు? మన ద్రవ్యం ఉంది, ఆ ద్రవ్యం ఆ ద్రవ్యాన్ని ఏదో రకంగా ఉపయోగపడ పడతారు కాబట్టి వాళ్ళు ఈ రకంగా అభిషేకం అని చెప్పేసేసి, మహాభిషేకం, రుద్రాభిషేకం అని చెప్పేసేసి ఇవాళ మాస శివరాత్రి రోజున ఇక్కడ మనం చేసుకున్నాం. అను ఉత్సవాలు ఇక్కడ మనం చేసుకుంటున్నాం. ఏ ఉత్సవాలు అంటే శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా కళ్యాణ దాదాపు నూట యాభై సంవత్సరాల వరకు కళ్యాణం జరుగుతుందంటే మనం మనం పుట్టలేరు, మన తండ్రులు పుట్టలేరు, ఆ తండ్రులు కూడా పుట్టి ఉండకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఒక పుణ్య పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులు జరుగుతాయి జాగరోత్సవాలు. దాంతో పాటుగా ఇక్కడ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అనంతరం వారు శివరాత్రి వస్తుంది, శివరాత్రి కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. భక్తుల సహాయ సహకారంతో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున మహారుద్రాభిషేకం, మహాభిషేకం, మహారుద్రాభిషేకం నలుగురు చేస్తేనే కార్యక్రమం అవుతుంది. అందరూ కూడా చక్కగా కార్యక్రమం చేస్తున్నారు. రెండు నిమిషాల్లో అలంకారం జరుగుతుంది. అలంకారం అయిన తర్వాత హారతి ఉంటుంది. గజమాల హారతి. దాని తర్వాత కార్యక్రమంలో అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా నమః శివాయ, ఓం నమః శివాయ. నేను చెప్పే మాటలు చెప్పండి. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.
చంద్రశేఖర అమ్మా ఎవరు అంటల్లా మీరు పెద్దగా చెప్పండి. ఐదు నిమిషాలు అందరం ఇంటికి వెళ్ళిపోదాం, మాకు కూడా శోషిస్తూ ఉంది. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం.
చెయ్యి ఊపుతున్నారు చూడు.
చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్ర త్రిపురాబాల మాయా త్రిపుర సుందరి శోభాయ్. అమ్మాయి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి, కూర్చోవాలి. కళ్యాణి త్రిపురాబాల మాయా త్రిపుర సుందరి సుందరి సౌభాగ్యదేవి శ్రీకార ఇక్కడ శ్రీకారి స్థలే హర పంచరసాక్షి మోహనారూఢ సర్వశాసనరూఢ హరదేవాత్మక స్తవ్య స్థితి నిత్య నిత్యకళావరభ మోహే వరవాస కామేశి తరుణేకళ కాహరి భైరవి పద్మనాభుడే సౌగంధే సౌఖ్యాని మంత్రణే మంత్ర మహాదేవి కాళమే కదేవత కైవల్య రేవత సర్వాత్మక విశ్వస్వహ దేవ మాత సర్వకర్మ ప్రదానే ఆధార హిరపత్రిక ఆధార హిరపత్రిక స్వాదిష్టాన సమాశ్రయ ఆజ్ఞ పద్మాసనాసీన విశుద్ధ స్థల సంస్థ అష్టత్రిపుషుండ చారుపుజమ
స్వామి ఆ ధూపంలో నీళ్ళు పెట్టండి ఒకసారి.
వరబ్రహ్మస్వరూపిణే చతుర్భుజ చంద్రచూడ పురాణి యాగవరూపిణే ఓంకారాది మహాశ మహాపురుషస్వరూపిణే భువనేశ్వరి భురమయే పంచాశ షోడశాన్యాస మహాభూష కామాక్షి నవమాతృక ఆధార శక్తి లక్ష్మీ త్రిపురాణే త్రికోణ షట్కోణ ప్రవాసే నవకోణ ప్రవాస బిందుస్థల.
ధూపం నీళ్ళు పట్టుకురావాలి, ధూపంలో నీళ్ళు పట్టుకురావాలి ఒకసారి.
అరే రే ఒక్క నిమిషం. నవకోణ ప్రవాస బంధిస్తున్న సంప్రద అఘోర మంత్ర శోభ కాచార్య శివ శోభ దుర్లభాశాస్త్రే మహాశాస్త్రే శిఖండనే ఇదమాసాం చ నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మన ఏ అంతరిక్షే ఏ దివిజేభ్యః సర్పేభ్యో నమః. అగ్నిర్పాత పృథివ్యాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అభిరాయందుహదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేవా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః.
నీరాజనము,
ఓం
సప్తహారతి వీక్షణము, హరణ సప్తహారతి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఓం ఇదిగో ఇదిగో ఆ పంచ పంచహారతి పండి పంచహారతి పండి పంచహారతి పండి పంచహారతి సజ్జా జాత పంచహారతి పండి సజ్జా జాతం ప్రపద్యామి సజ్జా జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కళ వికరణాయ నమో అబల వికరణాయ నమో అబలాయ నమో అబల ప్రబోధాయ నమః సర్వభూతదేవనాయ నమః. అన్నీ అన్నీ ఇచ్చారా? అన్నీ ఇచ్చారా? ఓ బాబు అన్నీ ఇచ్చారా? అయిపోయారా? దీపం దర్శయామి. సూర్యేందు కోటి ప్రభాసుదేవ దీపావళి భూకృతవర్తీర్థం స్వమాయాయాం ధీకృత సర్వలోక జ్ఞాన ప్రదీపం గురుదేవస్య. పళ్ళు నైవేద్యం, పళ్ళు పళ్ళు నైవేద్యం. అరే నాన్న నైవేద్యం. ఓం బలాయ రూమాగ్రహం బలప్రదీపం దర్శయామి. సర్వభూతరవనాయ నమః. కాళే నైవేద్యం రాజే. ఓం దత్స ఇరవై అక్కడ పెట్టేసే కింద కింద పెట్టు. తత్స ఇరవైణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. అర్ధసత్యాభ్యాం తమా పరిషించామి. అర్థంతో సత్యాన్ని పరిషించామి. అమృతవస్తు అమృతవస్తు
ఓం నమః శివాయ.
బాలా త్రిపురేశ్వర సమేత చంద్రమౌళేశ్వర స్వామి నమః.
ఓం నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.
చిత్రాన్నసహిత బహుశా నివేదన సమర్పయామి. నాభ్యాయ నా తాంబూలం సర్వ పెట్టేశారు, అయిపోయింది చెప్పా. చిత్రాన్న భాగ నివేదన సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహ. నాభ్యాస అందరూ నీరాజన తర్వాత తాంబూలం పెట్టు. చాలా తాంబూలం సమర్పయామి. బలాయ మహాధూమవాఘ్రాపయామి. అయినా నీరాజనం. ఓం వేరాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సువారే సర్వాణి రూపాణి విచిత్య ఇమాని
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
స్వామి ఏకధా బ్రహ్మణముపహారతే నైవేద్య.
శ్రియః కాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీశ్రీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవతాయ నమః. కర్పూరానంద మంగళ నీరాజనం దర్శయామి. శ్రీగిరి దేవేశాయ మంగం మల్లినాథాయ మంగళం. మంత్రపుష్పనారే ప్రజార ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణాధిపతిర్ బ్రహ్మ శివో మే బ్రహ్మ మన సంకల్పం బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. యాని కార్యవ్యాపారి జన్మాంతర పదార్థ తాని కాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయాదేవ శరణాగరస. అమ్మాయి, ఈ మాటలు వినండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. చెప్పండి, రక్ష రక్ష మహేశ్వర. మహేశ్వర. నమస్కారం చేయండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచసా పద్భ్యాం కరాభ్యాం పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామాష్టాంగ ఉచ్యతే. మనఃపూర్వసాష్టాంగ దివ్య ప్రణామ నమస్కారం సమర్పయామి. అక్షంతలతో వచ్చే చతుర్వాక్షరయామి చామరపూజామి నృత్యం దర్శయామి గీరసరాయామి సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. యస్య స్వచ్ఛాయ రామోపచార పూజా క్రియాదిశో నియమం సంపూర్ణ కామ్యాది సజ్జో వద్యరోచనం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజనం మయా నుండి దేవా. మనందరం కాదు, మీరంతో నేను కూడా అంతే. ఆ ముంచు నాయగారు ఉన్నారు సేవ ఆయన అనాలి. యత్పూజనం మయా దేవా పరిపూర్ణం కరస్సే అనేన మయా కృతేన మహా మాస శివరాత్రి ప్రయుక్త మహాపరుడి పుణ్యకాలే ప్రదోష సమయే యథాశక్తి శ్రీ మహా మహారుద్రాభి పూర్వక అభిషేకేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ బాలాత్రిపురసుందరే చంద్రమౌళేశ్వర స్వామి రాజప్రేత సుప్రసన్నా వరదా. కర్పూర మంగళహారతి లిఖితుంది. అయిందా? ఓం కళ్యాణార్థయాత్ర కావ్యనాథ శ్రీ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ కాంత కాంత కావ్యనాథ ప్రదాయ శ్రీ గిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. నమ పార్వదేవరే హర హర మహాదేవ. మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళ యొక్క ఆకర్షణ తీసుకొని మీరు కూడా కృతార్థ కావాల్సిందిగా కోరుతున్నాం.
తోసుకోకుండా ఎవరు ఎవరు తోసుకోవద్దు, దీపారాధన ఉంది అక్కడ. మాత దీపారాధన ఉంది, తోసుకోవద్దు ఎవరు దయచేసి.
అమ్మా, అరే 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 ఇదిగో. పెట్టు, అక్కడ పెట్టేసే, ముందు పెట్టి ముందు పెట్టేసే దీపారాధన. ఆ దీపారాధన కొన్ని ముందు పెట్టేసే. అలా చిన్నగా అందరూ కూడా నమస్కారం.
అన్నీ మన ఎవరు వద్దంటారు మనల్ని?
అందరూ కూడా అందరూ కూడా అందరూ కూడా ప్రసారం తీసుకొని ప్రసారం తీసుకొని వెళ్ళండి.
ఇక్కడ పెట్టేది.
అరే మైకో, అరే దసరా ఇట్రా ఓడి దసరా ఇట్రా.